కావున ఈరోజు గ్రహచార గోచారములో వీరికి కుజ మరియు చంద్రగ్రహ ఫలితాల చేత అధికమైనటువంటి యొక్క కోపం, ఆవేశం, చికాకులు, అందరి మీద అరవటం ఇత్యాది యొక్క చెడు ఫలితాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. మీ యొక్క వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అధికమైన చెడు ఫలితాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. ప్రతి ఒక్క పనిలో మీకు ఎదురు దెబ్బలు తగిలేటువంటి గ్రహస్థితి కలదు. ఏదో చేయడానికి వెళతారు, ఆ యొక్క పనిలో వ్యతిరేకం అనేది కలుగుతూ ఉంటుంది. ఎవరితోటైనా మాట్లాడడానికి వెళితే వారు మీతో వ్యతిరేకమైనటువంటి యొక్క స్థితిలో వాళ్ళు ఉంటారు. ఇలా జరుగుతుంది మీ యొక్క వ్యవహారం. కావున తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్న వారికి కొద్దిగా నష్టం అనేది కలుగుతుంది. వ్యవసాయ, పాడి పరిశ్రమ రంగంలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు. మరియు కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు స్త్రీలకు సంబంధించిన ఫ్యాషన్ డిజైన్, టైలరింగ్ మరియు బ్యూటీషియన్ మరియు మెడికల్, ఆయుర్వేదం, న్యూట్రిషన్ ఇత్యాది యొక్క రంగం వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున మరియు electrical, motor, driving, engineering, welding మరియు వైండింగ్ ఇత్యాది యొక్క రంగంలో వారికి అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వచ్చేటువంటి గ్రహస్థితి అనేది ఉంది. మరియు వైదిక పురోహిత వృత్తుల వారికి కొద్దిగా మిశ్రమ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కుజ మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి కందులు, మినుములు మరియు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు.